హలో నమస్తే అండి, Rohini's cooking, welcome to my channel. ఈరోజు రెసిపీ టమాటా చికెన్ అండి. ఈ టమాటా చికెన్ అయితే ఒక్కొక్కరు ఒక్కోలా తయారు చేస్తూ ఉంటారు. నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీనికోసం నేనైతే రెండు మీడియం సైజు టమాటాలని కడిగి ఇలా మెత్తగా చేత్తోనే పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కారం అయితే ఒక టూ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్ వరకు తీసుకున్నాను. కరివేపాకు అయితే ఒక గుప్పెడు వరకు క్లీన్ చేసుకొని అది కూడా ఈ టమాటాలో వేసి కలిపేస్తున్నాను. ఇదేం కొత్త రెసిపీ కాదండి, పాతకాలంలో కొందరు అమ్మమ్మ వాళ్ళు ఇలానే తయారు చేసేవాళ్ళు. టమాటాలని ఇలా మెత్తగా చేత్తోనే నలిపి కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చేస్తారు. ఇలా బాగా టమాటాలన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, అవన్నీ ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ముక్కలు నీసు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలున్న వాళ్ళు పొయ్యి మీద మట్టి కుండలో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కలిపేస్తున్నాను. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు నేను పక్కన పెట్టేస్తున్నాను. మీ వీలుని బట్టి ఒక అర్ధ గంట అయినా అలా పక్కన పెట్టి తర్వాత చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి అందులో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, గరం మసాలా పైసెస్ మొత్తం వేసి సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలైతే ఒక ఐదు వరకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసి వేయించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయి ఇలా గోల్డ్ కలర్ లేక వచ్చిన తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇందులో నేనైతే వాటర్ ఏం యూజ్ చేయడం లేదు, ఈ టమాటా జ్యూస్లో చికెన్లో ఉండే వాటర్తోనే ఈ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు ఉడికించేసాను. ఇలా టమాటాలంతా పచ్చి వాసన పోయినాక మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు.
మీకు కావాలంటే ఇదే రెసిపీ కొంచెం వాటర్ లాగా చేసుకుంటే ఇడ్లీ, దోశ, వడలేకి చాలా బాగుంటుంది. ఇలా మీరు గ్రేవీగా కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఫ్రైలా కూడా చేసుకోవచ్చు.
మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలిపేస్తూ ఉండాలి.
చికెన్ అయితే చివరికి వచ్చేసాము, బాగా ఉడికిపోయేసింది. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఈ స్పైసెస్ పౌడర్ వేసి కలిపేస్తున్నాను. ఈ పొడి వేసిన తర్వాత చికెన్ అయితే ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. గుమగుమలాడుతూ చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇలా చేసి చూడండి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఈ ఆవిరంతా చికెన్ ముక్కలకు పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదూ. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.